ప్రతి కుటుంబంలోని యోగా ఒక భాగం కావాలని మాజీ మంత్రి ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ కోరారు. 11వ జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ నగరేశ్వర స్వామి మహిషాసురమర్దిని శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో యోగా శిక్షణ నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ మాట్లాడుతూ మానసిక ప్రశాంతతకు, శారీరక సౌష్ఠవానికి యోగా ఎంతగానో దోహదం చేస్తుందని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ యోగాను ప్రోత్సహిస్తూ విద్యార్థి స్థాయి నుండి ప్రతి ఒక్కరూ యోగా వ్యాయామం అవసరమని, జూలై 15వ తేదీన విశాఖపట్నంలో జరిగే యోగా కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కానున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా ఎస్పీ నయీం, డిఈఓ నారాయణ, వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
రెండు ఒకదానికొకటి చూస్తున్నట్లుగా మడాలు చూడండి, మడాలు రెండు విశ్రాంతి, మకరాసనాల విశ్రాంతి. మీకు బాగా విపరీత
21 జూన్ వరకు యోగా ఇంటర్నేషనల్ డే వరకు చాలా రకరకాల program Government of India, Government of Andhra Pradesh చేస్తున్నారు. ఈ యోగా కొత్త కాన్సెప్ట్ కాదు, పాత నుంచి, వేదాల నుంచి ఏషియన్ కాన్సెప్ట్ మన జీన్స్లో ఉంటుంది. లేకపోతే ఓన్లీ because ప్రతిరోజుకి టైం దొరకలేదు, this that and all. ఇది దానికోసం గవర్నమెంట్ ఒక ప్రయత్నం చేస్తున్నారు. మన అందరికీ ప్రోగ్రామ్, రకరకాల ప్రోగ్రామ్ పెట్టేసి ఆరోగ్యం సరిగా మనకు వస్తుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తున్నాయి అండ్ రకరకాల నార్మల్ డైలీ డ్యూటీ కూడా మనకి ఈజీ అవుతున్నాయి యోగా ఒక గంట మార్నింగ్ చేస్తే. ఈ సందర్భంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అందరూ ఆఫీసర్స్తో పాటు ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. So I congratulate everybody and our efforts will continue not only in 21 June. అది అయిన తర్వాత it is only start that yoga will be continuous part of our life. Thank you.
Yoga అంటే ఏదో ఈ రోజు షో కోసం చేసేది కాదండి. ఇది మనం ప్రతిరోజు జీవితంలో చేయాల్సింది. మనం వేసే ప్రతి ఒక్క ఆసనము ఒక్కొక్క మాత్ర లాంటిది, రోగాన్ని తగ్గించే మాత్ర లాంటిది, మందు లాంటిది ఒక్కొక్క ఆసనం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ, ప్రతి ఒక్క పౌరుడు కూడా, పౌరాలు, పిల్లలు అందరూ కూడా యోగా ప్రాక్టీస్ని ఖచ్చితంగా చేయాలి. అంటే మనం చాలా ఆసనాలు వేసేసాం, రోజుకు ఒక 20 ఆసనాలు వేసాం, అబ్బా నేను గ్రేట్, అట్లా ఏం కాదు. మనం వేసింది 5-6 ఆసనాలు అయినా కానీ శ్రద్ధగా వేయాలి. ఎక్కువసేపు అంతే దిశలో ఉండేటట్టు చూసుకున్నట్టయితే ఆరోగ్యం ఖచ్చితంగా బాగుపడుతుంది. మన జిల్లాలో మనకు అన్నీ చాలా గొప్ప విషయాలు ఉన్నాయి, కానీ ఆరోగ్యము, ఫిట్నెస్ మాత్రం చాలా పూర్గా ఉంది మన జిల్లా.
ప్రతి కుటుంబంలోనూ కూడా యోగా అభ్యాసం చెయ్యాలి. భారతదేశ సంస్కృతి సంప్రదాయాల్లో యోగా మన సొంతం అనే మాట బహిరంగంగా చెప్పుకోవాలి. ఈనాడు మోడీ గారు ముఖ్య ప్రధాని అయిన తర్వాత 163 దేశాల్లో యోగా ఏదైతే యోగా ద్వారా ఆరోగ్యాన్ని ఏ రకంగా కాపాడుకోగలుగుతామనే మాటని భారతదేశంలో కాకుండా 160 దేశాల్లో యోగా నేర్పడంలో ప్రతి మానవుడి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడంలో ప్రతీక కావాలని చెప్పి యోగా ప్రయత్నాన్ని, ఆరోగ్య నియంత్రణని పాటించడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో భాగంగానే మే 21 మే 21 మోడీ గారు కట్ అండ్ రైజ్ అనే ప్రోగ్రాం ద్వారా మన జిల్లాలో కలెక్టర్ గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత దాన్ని సక్సెస్ చేయడం కోసం ప్రతి పౌరుల్లోనూ, ఈ భారతదేశంలో కాకుండా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటిలోనూ యోగాభ్యాసం చేయాలి అనే మాటను చెప్పడం కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో, టూరిజం సెంటర్లు ఏదైతే ప్రధానంగా ఇతర బీచ్ సెంటర్లో కానీ ఇతర ప్రదేశాల్లో ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యోగా తర్ఫీదు, యోగా శిక్షణా తరగతులు ఇవన్నీ ప్రయత్నం చేస్తూ మళ్ళీ జూన్ 21న విశాఖపట్నంలో మోడీ గారి యొక్క సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మోడీ గారి సమక్షంలో ఈ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. ఇది ప్రపంచంలో గిన్నీస్ రికార్డుకి ఎక్కాలనే తాపత్రయం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మీ అందరికీ కూడా ఉష్ణాదులు ఇష్ణాదులు చేస్తూ మీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనే ఆలోచనతోటి ఈవేళ శిక్షణా తరగతులకు హాజరైన ట్రైనీ శిరీష గారిని హృదయపూర్వక అభినందిస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే అమ్మాయి చాలా స్లోగా, ఎవరిని తిట్టకుండా అక్కడక్కడ మందలిస్తూ పొగుడుతూ వాళ్ళందరినీ కూడా ఈ జ్ఞానంలోకి రప్పించడానికి ప్రయత్నం చేసింది. దాంట్లో వారి టీంని కూడా అభినందిస్తూ ఉన్నా. కారణం ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉంటే చెయ్యాలని ఉంటుంది, నాకు కూడా చేయాలనిపించింది. కారణం ఏంటంటే నేను వాకింగ్ కాసేపు రెండో మూడో చేస్తా. కారణం ఏంటంటే యోగాలో రెండో మూడు చేసేవాడిని నేను, మళ్ళీ మర్చిపోయాయి, మళ్ళీ ఎక్సర్సైజ్ మార్చి చేస్తా, యోగాలో కొన్ని చేస్తాను. కానీ ఈరోజు చూసిన తర్వాత ప్రాణాయామం, కపాలభాతి చేయాలనిపించే దృఢ సత్యంతో ఈనాడు నేను కూడా సిద్ధమైన మాట బహిరంగంగా చెప్తా ఉన్నాను. కారణం ఏంటంటే దాంట్లో ప్రధానంగా మనకి సంబంధించిన ఆరోగ్య సూత్రం మనందరికీ ఏది మీకు ప్రధానమో మీరు ఆలోచన చేసుకోండి. అంతేకా అన్నీ చేయాలంటే మనకి మళ్ళీ ఈ అమ్మాయి ఇక్కడ రావాలా, ఇది కుదరదు. భీమవరమేనా? ఓకే, మేము పిలుస్తాం మళ్ళీ. పబ్లిక్ని అడ్రస్ చేస్తూ 21 తారీఖు అయిన తర్వాత కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ రాహుల్ ఏదైతే ఆర్గనైజర్గా ఉన్నాడో మా ఎస్పీ గారు, అలాగే అధికార మిత్రులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా.